ఈ 5 ఇయర్స్లో ఒక్క రోజు కూడా నేను అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళాను అనేదే లేదండి. ఏ జ్వరం వచ్చినా ఏదైనా సరే, ఆఖరికి బాబు పుట్టేటప్పుడు డెలివరీ టైంలో కూడా అమ్మ వాళ్ళ ఇంటికి అయితే నన్ను పంపించలేదు. మీరు ఇక్కడే అర్థం చేసుకోండి ఆయన ఎంత బాగా చూసుకుంటున్నారని. నాకైతే అమ్మకి మెయిన్గా చెప్పాలంటే ఇప్పుడు నేను నానమ్మ తరపున చుట్టాలు నేను చేసుకుంటే ఇంకా అందరం అటు సైడ్ ఉంటాము, అమ్మ సైడ్ అయితే మాత్రం ఎవ్వరు కూడా ఉండరు. ప్రజెంట్ నాన్న కూడా ఒక్కోసారి అటు సైడే ఇంకా వాళ్ళ అమ్మకి సపోర్ట్ చేస్తున్నట్టు మాట్లాడతాడు ఒక్కోసారి. ఇంకా అమ్మ ఒక్కరిదే అయిపోద్ది. తను ఏం బాధపడుతుంది అంటే ఇంకా ఫ్యామిలీ మొత్తం ఒకవైపు తను ఒకవైపు ఉంటే ఏ ఆడపిల్లకైనా ఎంత బాధ అనిపిస్తుంది కదా. తమ్ముడు కూడా లేడు, పోనీ నా తర్వాత ఆడు ఉన్నాడు కదా అమ్మని బాగా చూసుకుంటాడు అని చెప్పడానికి ఉన్నదల్లా నేను ఒక్కరిదాన్నే. అందుకే మంచిగా దగ్గరోళ్ళైనా సరే దూరములైనా సరే మనల్ని హ్యాపీగా చూసుకొని మన ఫ్యామిలీకి రెస్పెక్ట్ ఇస్తే నాకు అదే చాలు. ఆ గుణాలన్నీ మా ఆయనలో అయితే నేను చూశానండి. ఏ రోజు కూడా మా ఆయన దగ్గర ఆస్తుంది అంతస్తుంది అని అయితే మాత్రం ఏ రోజు కూడా నేను చూడలేదు. మంచి మనసుతో అందరినీ మంచిగా పలకరించడమైనా, మంచిగా చూడడమైనా, అమ్మాయిలకి రెస్పెక్ట్ ఇచ్చే పద్ధతి అయినా, ఇంకా ఏ కష్టం తెలియకన్నా ఈ రోజు కూడా నన్ను ఇంటి దగ్గర ఉంచి హ్యాపీగా చూసుకుంటాడు. ఏ అమ్మాయికైనా ఇంతకన్నా ఇంకేం కావాలండి. మేము మ్యారేజ్ చేసుకున్న తర్వాత అమ్మ వాళ్ళైనా అత్త వాళ్ళైనా మినిమం ఒక సంవత్సరం సంవత్సరంన్నర అయితే బాధపడ్డారు. తర్వాత నుంచి ఇప్పుడైతే చాలా హ్యాపీగా అయితే ఉన్నామండి. ఒకవేళ నేను వాళ్ళు చెప్పిన సంబంధమే చేసుకుంటే ఫస్ట్ నేను బాధపడేదాన్ని, సెకండ్ అమ్మ బాధపడేదనమాట. ఇంకా అవతల వ్యక్తి కూడా మరి మనము అంత అన్కంఫర్టబుల్గా ఉంటే అవతల వ్యక్తి కూడా ఇంకా బాధపడతారు కదా. అదేదో హ్యాపీగా మా ఆయన నేను ఇష్టపడ్డాం కాబట్టి ఇంకా ఎదిరించో బెదిరించో ఏదో ఒకలాగా మ్యారేజ్ చేసుకున్నాం కాబట్టి ఒక్క సంవత్సరం అందరినీ బాధ పెట్టినా సరే ఈ రోజుకి లైఫ్ లాంగ్ అందరం కూడా హ్యాపీగా ఉంటామనే నమ్మకం అయితే మాకు వచ్చింది. అందుకోసమే ఇంకా నాన్న వాళ్ళకైతే మాత్రం చెప్పకుండా వెళ్ళిపోయి అయితే పెళ్లి చేసుకోవాల్సి వచ్చిందనమాట. ఇంకా ఈ పూట వీడియో ఇదేనండి. Have a nice day. Please subscribe చేసుకుని సపోర్ట్ అయితే చెయ్యండి.
A.